హాయ్, హలో, నమస్తే. మన తెలుగు ఆన్లైన్ క్లాసెస్కు స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు మన తెలుగు ఆన్లైన్ క్లాసెస్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి లైక్ చేసి కామెంట్ చేసి కొద్ది మందికైనా సరే తప్పనిసరిగా షేర్ చేయండి, మర్చిపోవద్దు. ఈ వీడియో ఆధారంగా మనం గుణింతపు గుర్తుల్లో ఒకటైనటువంటి ఈ అంటే గుడి దీర్ఘం అనే గుర్తుతో వచ్చే పదాలని నేర్చుకుందాం, సరేనా? ఈ వీడియోలో గుణింతపు గుర్తుల్లో ఒకటైనటువంటి గుడి దీర్ఘము అనే గుర్తుతో వచ్చే పదాలను మనం నేర్చుకుందాం. కాకు గుడి దీర్ఘమిస్తే కీ, రాకు సున్నా ఇస్తే రం, కీరం. కాకు గుడి దీర్ఘమిస్తే కీ, టా, కాకు సున్నా ఇస్తే కం, కీటకం. గాకు గుడి దీర్ఘమిస్తే గీ, తాకు సున్నా ఇస్తే తం, గీతం. గాకు గుడి దీర్ఘమిస్తే గీ, రా, గీరా. చాకు గుడి దీర్ఘమిస్తే చీ, డా, చీడా. చాకు గుడి దీర్ఘమిస్తే చీ, రా, చీరా. జాకు గుడి దీర్ఘమిస్తే జీ, రా, జీరా. జాకు గుడి దీర్ఘమిస్తే జీ, డాకు గుడిస్తే డి, జీడి. టాకు గుడి దీర్ఘమిస్తే టీ, కాకు దీర్ఘమిస్తే కా, టీకా. డాకు గుడి దీర్ఘమిస్తే డి, లాకు దీర్ఘమిస్తే లా, డీలా. తాకు గుడి దీర్ఘమిస్తే తీ, గా, తీగ. తాకు గుడి దీర్ఘమిస్తే తీ, య, న, తీయన. దాకు గుడి దీర్ఘమిస్తే దీ, పాకు సున్నా ఇస్తే పం, దీపం. దాకు గుడి దీర్ఘమిస్తే దీ, వాకు గుడిస్తే వి దీవి. నాకు గుడి దీర్ఘమిస్తే నీ డ నీడ. నాకు గుడి దీర్ఘమిస్తే నీ తి నీతి. నాకు గుడి దీర్ఘమిస్తే నీ రా సాకు సున్నా ఇస్తే సం నీరసం. పాకు గుడి దీర్ఘమిస్తే పీ క పీక. పాకు గుడి దీర్ఘమిస్తే పీ త పీత. బాకు గుడి దీర్ఘమిస్తే బీ ర బీర. బాకు గుడి దీర్ఘమిస్తే బీ ట బీట. బాకు గుడి దీర్ఘమిస్తే బీ ర కాకు దీర్ఘమిస్తే కా య బీరకాయ. మాకు గుడి దీర్ఘమిస్తే మీ ట మీట. మాకు గుడి దీర్ఘమిస్తే మీ గ డ మీగడ. మాకు గుడి దీర్ఘమిస్తే మీ షాకు సున్నా ఇస్తే షం మీషం. రాకు గుడి దీర్ఘమిస్తే రీ టాకు దీర్ఘమిస్తే టా రీటా. లాకు గుడి దీర్ఘమిస్తే లీ ల లీల. వాకు గుడి దీర్ఘమిస్తే వి అణ వీణ. వాకు గుడి దీర్ఘమిస్తే వి సాకు సున్నా ఇస్తే సం వీసం. శాకు గుడి దీర్ఘమిస్తే సి లాకు సున్నా ఇస్తే లం శీలం. శాకు గుడి దీర్ఘమిస్తే సి త లాకు సున్నా ఇస్తే లం శీతలం. షాకు గుడి దీర్ఘమిస్తే షీ లాకు దీర్ఘమిస్తే లా,
లాకు దీర్ఘమిస్తే లా, షీలా.
షీలా. షాకు గుడి దీర్ఘమిస్తే షీ,
షాకు దీర్ఘమిస్తే షీ,
కాకు దీర్ఘమిస్తే కా,
కాకు దీర్ఘమిస్తే కా,
యా, షీకాయ.
యా, శ్రీకాయ.
సాకు గుడి దీర్ఘమిస్తే సీ, మా, సీమ. సాకు గుడి దీర్ఘమిస్తే సీ, త, సీత. హాకు గుడి దీర్ఘమిస్తే హీ, నాకు సున్నా ఇస్తే నం, హీనం. క్షాకు గుడి దీర్ఘమిస్తే క్షీ, రాకు సున్నా ఇస్తే రం, క్షీరం. అర్థమైంది కదా పిల్లలు? ఇలా ప్రతిరోజు సాధన చేసినట్లయితే తెలుగు తప్పనిసరిగా మీకు చదవడం అనేది వస్తుంది. సరే, అందరికీ ధన్యవాదములు.